మిత్రులందరికీ నమస్కారం. ముందుగా మీ మీడియా ద్వారా మా ఎవరైతే రైతులు పెద్ద ఎత్తున పెద్ద మనసుతో మాకు సహకరిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ముందుకొచ్చిన అందరూ కూడా ముందుకొచ్చి సహకరించిన వారికి నా శిరస్సు వంచి నమస్కారం, హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే అక్కడ ప్రజలు కూడా కోరుకున్నారు. మీ అందరికీ తెలుసు, అన్న చెప్పినట్టుగా రెండు సభలో ఇక్కడ చౌరస్తాలో చెప్పాడు. ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉండి నాకు నా నా కోసం వచ్చి ప్రమోట్ చేయడానికి వచ్చినప్పుడు, అదే నేను పుట్టిన గ్రామంలో పక్కకే తిమ్మపూర్ గ్రామంలో మీటింగ్లో నిండు సభలో కూడా తప్పనిసరిగా ఎయిర్పోర్ట్ తెచ్చి తీరుతామని అన్నగారు మాటిచ్చారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తూ ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని కేటీఆర్ అనే సన్యాసి, ఎందుకు సన్యాసి అంటున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. ఎల్లవేళలా సన్యాసి ప్రభుత్వాన్ని, మా సీఎం గారిని, మంత్రులను అందరినీ కూడా కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. నీ వక్ర భాష మార్చుకో, లేకుంటే ఇక్కడ ఉన్న సన్యాసులకు చెప్పు, వారిని కూడా మార్చుకోమని. మార్చుకొని ప్రజలకు, ప్రజలు న్యాయ నిర్ణేతలు, న్యాయ నిర్ణేతలు వారు ఇచ్చిన ఓటమిని అంగీకరించి ప్రజలకు తెలంగాణ అభివృద్ధి కోసం ఏం సూచనలు ఇస్తామని ప్రతిసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో కూడా, అసెంబ్లీలో కూడా ఎన్నోసార్లు వారికి సూచనలు ఇచ్చారు. కానీ అది రాదు. ఎంతసేపు ప్రభుత్వం మీద దుమ్ముపోయాలనే ఉద్దేశంతో ఎప్పుడు చూడు మీడియా కొన్ని ఛానళ్ళు అంటే కొన్ని ప్రైవేట్ ఛానల్స్ పెట్టుకొని ఎల్లవెల్ల ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మీ అందరం కూడా టీం వర్క్ చేస్తాం. ఇది ఒక్కరి నాగరాజు పెద్దలు చెప్పినట్టు మన నాయనిదో లేక మా చెల్లి ఎంపీ గారు కడియం కావ్య గారిదో లేక రేవుడిదో కాదు, అందరం కలిసి మా మినిస్టర్ సురేఖమ్మ అందరం కలిసి పలుమార్లు రైతులతో మాట్లాడి వారిని ఒప్పించి తగిన న్యాయం చేస్తామంటేనే వాళ్ళందరూ ముందుకు వచ్చినారు. అందరం కూడా సమిష్టిగా అధికారులతో మాట్లాడి ఇప్పటికీ పలు దఫాలు అధికారులతో మీటింగ్ పెట్టి ఏ విధంగా దీన్ని త్వరగా ముందుకు తీసుకుపోవాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పటికీ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన మన రెడ్డి గారు, మన శ్రీనివాస్ రెడ్డి పొంగులేటి గారు ఇప్పటికి మూడు నాలుగు సార్లు మీటింగ్ నిర్వహించి దీన్ని అన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తే వారు జిఎంఆర్తోని క్లియరెన్స్ తీసుకున్నాక గవర్నమెంట్ క్లియరెన్స్ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని కానీ I appeal the C P Warangal గారిని, అక్కడ ఎలక్షన్ కోడ్ ఉండగా కూడా ఈ బీజేపీ వాళ్ళు పోయి అక్కడ షో చేసిండ్రు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను అప్పీల్ చేస్తున్నా మీడియా ద్వారా. సుమోటో కేసు కట్టాలి. అక్కడ ఒకవేళ నేను అక్కడ డీసీపీగానో సీఐగానో డిఎస్పీ ఉంటే నేను సుమోటో కేసు కట్టేవాడిని. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో పోయి వాళ్ళు నానా హంగామా చేసిండ్రు, ఏదో మేమే తెచ్చినాం దీనికి, ఇప్పుడు మేమే మా మోడీ గారే చేసిందని అంటున్నాడు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు కౌడంగ్ అంటే ఆవు పేడ పనిచేస్తుంది అన్ని విధాలు. ఇంట్లో అలికేసుకుంటాం, ఇంకెన్నెన్నో చేస్తాం, దాంతో బయోగ్యాస్ చేస్తాం, పిడికలు తయారు చేస్తాం. ఈవెన్ హ్యూమన్ డంగ్ కూడా తయారవుతుంది బయోగ్యాస్. కానీ అత్యంత విశ్వాసమైన కుక్క ఉంటుంది, దాని డంగ్ దేనికి పనికిరాదు. అసొంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు మనకు, కిషన్ రెడ్డి ఉన్న ఇంకోడు వాడు బండి సంజయ్. వాడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని పాకిస్తాన్తో పోలుస్తున్నాడు. కనీసం బుద్ధి జ్ఞానం ఉన్నదా అంటే ఎప్పుడు ఎంతసేపు మతాలను రెచ్చగొట్టి లాభ పొందాలని చూస్తున్నారు. అంటే మీకు ముస్లింల పట్ల ఏ భావన ఉంది చెప్పండి, ఈ మీడియా ద్వారా నేను అడుగుతున్నాను. ముస్లింల పట్ల మీకు ఎలాంటి గౌరవం ఉంది అంటే ముస్లింలు మనుషుల్లాగా చూస్తలేరా? భారతదేశ వాసులు కాదా వాళ్ళు? పాకిస్తాన్తోని క్రికెట్ టీంతోని ఇండియా కాంగ్రెస్, అరే మీకు ఇండియా ఏం కాంగ్రెస్ ఏం చేసిందో తెలియని సన్యాసి. ఒకసారి చరిత్ర చూడు, చరిత్ర కోసం తెలుసుకొని మాట్లాడు. ఇట్లా కులాలు మతాలు వేరు చేసి మాట్లాడడం భావ్యం కాదు. మరి మోదీ గారి వాళ్ళ మొన్న ఢిల్లీలో అంబేద్కర్ గారి ఫోటోలు తీసేసింది. ఇప్పుడు ఆయన వల్లనే నేను కుర్చీలో కూర్చున్నాను. ఆయనది ఒక పాలన, ఆయనది ఒక టైపు, తర్వాత అమిత్ షాది ఒకటి. అతనేమో మోడీ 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 అనండి మీకు స్వర్గం, లేకుంటే రామ్ రామ్ అనండి మీకు స్వర్గం దొరుకుతుంది. అంబేద్కర్ ఎందుకంటాడు అంటే ఎంత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో చూడండి. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఏదైతే జన ప్రజలకు ఏది కావాలో వారి పల్స్ తెలిసిన మా యొక్క లీడర్, బాస్కు లీడర్ తేడా బీఆర్ఎస్ నాయకులు కూడా ఎల్లవేళలా ఫామ్లో కూర్చున్న ఆ యొక్క తాగుబోతు ముఖ్యమంత్రిని గుర్తు చేసుకోకసారి మా మా నాయకుడు లీడర్, ప్రజలలో ఉంటాడు, ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల నాడి తెలిసిన వ్యక్తి, టాప్ టు అంటే గ్రౌండ్ నుండి వచ్చిన నాయకుడు కాబట్టి విద్య, వైద్య.